Machilipatnam 11వ డివిజన్లో జనసేన ఇన్ఛార్జ్ బండి కరుణాకర్ గత కొన్ని రోజుల క్రితం భాస్కరపురంలో జనసేన పార్టీ దిమ్మను ఏర్పాటు చేయగా ఆ జెండా దిమ్మను గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి సమయంలో ప్రొక్లేన్తో కూల్చివేశారు. అధికార వైసీపీ నేతల ఒత్తిళ్ల కారణంగా 2 రోజుల క్రితమే ఈ జెండా దిమ్మను తొలగించేందుకు టౌన్ ప్లానింగ్ అధికారులు రాగా జనసేన కార్యకర్తలు ఆందోళనకు దిగటంతో వెనుతిరిగి వెళ్లారు. శనివారం అర్ధరాత్రి సమయంలో ఓ ప్రొక్లేన్తో జెండా దిమ్మను తొలగించడం గమనార్హం. ఈ విషయం తెలుసుకున్న జనసేన కార్యకర్తలు కూల్చిన జెండా దిమ్మ వద్ద ఆందోళనకు సిద్ధమవుతున్నారు.